హాయ్ అందరికీ. చూడండి, మేము కొత్తగా తలుపు బిగిస్తున్నాం కదండి, రిపేర్లు చేస్తున్నాం ఇంటికి. శుక్రవారం ఉదయం నాలుగు గంటలకి ముహూర్తం పెట్టించినారండి. నాలుగు ఐదు మధ్యలో ఆ వేళకాడ లేచి దాలమందరం ఫిట్ చేసుకున్నామండి. మేస్త్రి కూడా ఆ వేళకే వచ్చేసినాడు. మేము కూడా స్నానాలు అయిపోయి రెడీ అయిపోయి అన్నీ పూజ చేసుకున్నాం. ఐదుగురు ముత్తైదువులు వచ్చినారండి. పసుపు పూసి కుంకుమ పెట్టి టెంకాయ కొట్టి అన్నీ చేశారు. ఐదు మంది ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చానండి. మొత్తానికి ఈ విధంగా దాలమందరం సెట్ అయిందండి. మళ్ళీ మొత్తం కట్టిన తర్వాత తలుపు బిగించుకోవాలండి. ఇక్కడున్న తలుపు ఎక్కడికి మార్చేసినామండి. వాస్తు బాగలేదన్నారు స్వామి వచ్చి, మార్చేసినాము. ఇక్కడున్న కిటికీ ఎత్తి అక్కడ పెట్టేసినామండి. ఇక్కడ కిటికీ పెట్టేసాం. చాలా బాగుంది దాలమందరం. టేకుది ఎత్తు పొడుగ్గా బాగా పెట్టుకున్నాము. మా ఇంట్లో అందరం హైట్ ఉంటామండి. చాలా బాగా సెట్ అయింది. టేకుది బాగుంటుందనేసి అందరూ చెప్తే టేకు దాలమందరం తెచ్చుకున్నామండి. చూడండి, మొత్తానికి సెట్ అయిన తర్వాత ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక శుక్రవారం దాలమందరం పెడితే ఇంకొచ్చే శుక్రవారానికి ఈ తలుపు ఇలా సెట్ అయిందండి. ఈరోజు బిగించినాం తలుపు. మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు ఈరోజు. మాకంత మంచి జరగాలి ఈ తలుపు ఈ దాలమందరం వచ్చిన దానికి అని అందరూ కోరుకోండి. తలుపు ఎలా ఉందో చూపండి. ఇవన్నీ సామాన్లన్నీ ముందే తెప్పించుకొని తలుపు బిగించి ఆయన వచ్చినాడు. ఈరోజు బిగించేసి పోయినాడు. వారం రోజులు అసలు తలుపు లేకనే ఉన్నామండి. పల్లెటూరు కదా, మాకేమంత భయం లేదు. మా లియో కూడా ఉంది మాకు తోడుగా. ఈరోజు శుక్రవారము బాగా.